చెప్పండి అందరూ, happy Sankranti. Happy Sankranti. రే చిన్నోడా, చెప్పరా, happy Sankranti. Good girl, good girl.
Hi my dear family, మా పేరెంటాల దగ్గరికి మేమందరం వచ్చాము. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. ఈ సంవత్సరం వీడియో స్పెషల్ ఏంటంటే అందరూ కూడా వాయిస్ ఇస్తున్నారు, వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. అందరూ అభిప్రాయాలు విందాము.
Hi all, happy Sankranti. Sankranti పండుగ వచ్చేసిందో. నా ఫేవరెట్ ఫెస్టివల్ అయితే సంక్రాంతి పండుగనే చెప్తాను. ఎందుకు అంటే మన ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఎక్కువ టైం స్పెండ్ చేయగలం కదా. మా ఫ్యామిలీ చాలా పెద్దది. మేమంతా సంక్రాంతి రోజు పేరెంటాల దగ్గరికి వెళ్తాం. అక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు డిఫరెన్స్ ఏమీ లేకుండా చక్కగా ఆటలు ఆడుకుంటాం, డ్యాన్స్ చేస్తాం, పాటలు పాడుతాం, జోక్స్ వేసుకుంటాం. ఇంకా ఆడవాళ్ళం కలిస్తే చెప్పాలా మరి, హే నీ జ్యువెలరీ ఎక్కడ కొన్నావు, చాలా బాగుంది, హే నీ సారీ ఎక్కడ కొన్నావు, చాలా బాగుంది, ఇలాంటి కబుర్లు కూడా ఉంటాయి మరి. ఇలా నా ఫ్యామిలీతో నేను సంక్రాంతి పండుగ నుంచి మళ్ళీ సంక్రాంతి వరకు సరిపడిన స్వీట్ మెమరీస్ని మేము కలెక్ట్ చేసుకుంటామన్నమాట.
ప్రతి సంవత్సరం ఎప్పుడు సంక్రాంతి వస్తుందని ఇప్పుడు 3-4 నెలల నుంచి ఎదురు చూస్తూ ఉంటాం. అందరూ ఎప్పుడు కలుస్తామా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం ఆ 3 రోజులు అని చెప్పి అందరూ వస్తారు. ఆడపిల్లలందరూ ప్యాకెట్లు ఆడతారు, మేమందరం అటు ఇటు తిరుగుతాము, ఫ్రెండ్స్ పార్టీలతో పెట్టుకుంటాం.
పార్టీలు పెట్టుకుంటారు. మేము బిజీ బిజీ.
మళ్ళీ ఎప్పుడు ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు సంక్రాంతి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండు
కలుస్తాం అందరము అని.
వెళ్తాం. ఈ సంక్రాంతికి స్పెషల్ ఏంటంటే సంక్రాంతి కనుమ రాజు ఒక పార్టీ మరి మరి పెంటసీన్ గారు పార్టీ ఇవాళ నిన్న ఇస్తారనుకున్నారు, మేము ఎదురు చూసాం కానీ అరేంజ్ చేయలేదు party.
ఆ భోగి రోజు ఒక పార్టీ, కనుమ రోజు ఒక పార్టీ పెట్టుకున్నారు మీరు అందరూ.
Hi hello family members, happy Sankranti అందరికీ. మాకు సంక్రాంతి అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఫ్యామిలీ అంతా ఓ దగ్గర గ్యాదర్ అవుతాం కాబట్టి. అదే సంక్రాంతి రోజు అందరం కలిసి పేరెంటాల దగ్గరికి వెళ్తాం కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. అందరం కలుస్తాం, అందరం హ్యాపీగా అమ్మవారికి మొక్కుకుంటాం, చాలా బాగుంటుంది కదా. ఎస్పెషల్లీ కనుమ రోజు మా ఆడపిల్లలంతా చక్కగా కూర్చొని ప్యాకెట్లు ఆడతారు. మా కోడళ్ళమంతా వంటగదిలో టైం అంతా స్పెండ్ చేస్తాం. హ్యాపీ సంక్రాంతి. ఓకేనా?
మ్యాటర్ జరిగింది అక్కడ మనం చెప్పుకోవాలి.
లేదు లేదు.
Hi family members, happy Sankranti. మన అందరం కలిస్తేనే పండగ. అదే సంక్రాంతి పండుగలో అందరం కూడా కలుస్తాం. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుంది.
ఫ్యామిలీస్ అందరం గుండాల దగ్గరే బాగా కలుస్తాం. అందరం బాగా అందరం చక్కగా పూజ చేస్తూ కబుర్లు ఆడుకుంటూ పలకరించుకుంటూ చాలా దీనిగా ఉంటుంది. సంతోషమే సంతోషం. ఎంత బాగా ఉంటామో అందరం. మా ఫ్యామిలీ అంటే ఎంత అభిమానమో అందరూ చక్కగాను.
సంక్రాంతి అంటే ఒక అందమైన పండుగ. ఈ పండుగ వస్తుందని మళ్ళీ సంవత్సరం వరకు మేము వెయిట్ చేస్తాం. ఈ పండుగ అంటే మాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే అత్తలు, మామయ్యలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు అందరం కలిసి చేసుకునే పండుగ. అందరూ ఇలానే చేసుకోవాలని, ప్రతి సంవత్సరం ఇంకా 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 సరదాగా చేసుకోవాలని ఈ పండగ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాం. ప్యాకెట్లు ఆడుకుంటాం, నైట్ ఏంటో తెలియదు, అందరం జోక్స్ వేసుకో.
మా ఇంటి పేరంటాలు కోరిన కోరికలన్నీ తీర్చే మహాతల్లి. మేమేం కోరుకుంటే అదే మాకు వరాలు ఇచ్చే మహాతల్లి పేరంటాలు. మా ఫ్యామిలీ అంతా బాగా నమ్ముతాము, కోరికలన్నీ అక్కడికెళ్ళే చెప్పుకుంటాము. ఆవిడ మాకు వరాలు ఇస్తుంది. మా ఫ్యామిలీ మొత్తం కుటుంబంలో తాతలు, అన్నదమ్ములు అందరి పిల్లలు వస్తాం. పేరంటాలకి గుండాలకి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించి అందరం చీర, తాంబూలం, శతమానం పెడతాం పేరంటాలకి. కోరిన కోరికలన్నీ తీర్చే తల్లి అన్నీ మేము పెట్టిన ఆస్వాదించి మమ్మల్ని అనుగ్రహిస్తుంది.
సంక్రాంతి గట్ట ఏది చెప్పు నాకు.
సంక్రాంతి అంటే నీకేంటి ఒపీనియన్ ఏంటి, ఎలా ఉంటుంది సంక్రాంతి ఒపీనియన్?
ప్యాకెట్ ఆడేసుకొని ఇంటికి వెళ్ళిపోయినా.
అందరినీ పలకరించేసి ఆడుకొని.
అది
అంతేనా? నువ్వు ఇంకా
మీ యూట్యూబ్లో అయితే.
మా బావగారులు, మా ఆడపడుచులు, పిల్లలందరూ ఫ్యామిలీ అంతమంది వస్తారని మేమేమో అన్నీ సర్దుకొని చేసుకుంటూ చక్కగా వాళ్ళు వచ్చిన తర్వాత వంటలు చేసి పెట్టుకుంటాం.
ఈ సంవత్సరం సంక్రాంతి స్పెషల్ ఏంటంటే గుండాల దగ్గర మేమందరం కలవటమే కాకుండా మా అమ్మలు ముగ్గురు వచ్చారు. వాళ్ళ అభిమానాలు, వాళ్ళు ఒకరినొకరు చూసుకొని మురిసిపోయే విధానం, వాళ్ళు ఇప్పుడు ఎక్కువగా కలవలేకపోతున్నారు. ఎందుకంటే ముగ్గురు పెద్దవాళ్ళు అయిపోయారు కదా. ఇప్పుడు చాలా రోజుల తర్వాత కలిసేసరికి ఒకరినొకరు చూసి ఎంతో అభిమానంగా చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళని చూసి మా అందరికీ చాలా సంతోషం అనిపించింది. మా పిల్లలందరినీ చూసి వాళ్ళు కూడా ఎంతో సంతోషించారు. మా కుటుంబీకులందరము ఆ గుండాల దగ్గరకు వచ్చి అందరం కలిసి ఒకరి మీద ఒకరికి అభిమానం పెరుగుతుంది. ఏజ్ పెరుగుతుంటే పిల్లలు దూరంగా ఉన్నప్పటికీ విదేశాల్లో ఉండే పిల్లలందరూ రాలేకపోయారు. అయినప్పటికీ మేమందరం మా కుటుంబ సభ్యులం అందరము మా కలిసాము. అక్కడ ఒకరిని చూసి ఒకరు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కలిసి ఎప్పటికీ మంచి మంచిగాను పండగలు ఫంక్షన్స్ చేసుకొని ఒకరినొకరు ఎక్కువగా కలుస్తుంటే అభిమానాలు ఇంకా పెరుగుతాయని మాకు అర్థమైంది. అందరికీ అందరం చాలా సంతోషించాము. పెద్దవాళ్ళని చూసి మా అందరము మళ్ళీ కలిసి ఉండటం వలన ఎంతో బాగుంది సంక్రాంతి. మా అన్ని కుటుంబాలు ఈ విధంగా ప్రతి సంవత్సరం కలిసి పండగ చేసుకోవటం అనేది ఒక గొప్ప విషయం.
సంక్రాంతి అంటేనే ఒక సంబరం. ఆ సంబరాన్ని అందరం బాగా సెలబ్రేట్ చేసుకుంటాం, చక్కగా ఉంటాం, మంచిగా అలాగే మేము ఎంజాయ్ చేస్తాం. ఆ సంక్రాంతి కోసం మేము వెయిట్ చేస్తాం.
Hi, happy Sankranti. Sankranti అంటే పెద్దల పండుగ. భోగి రోజు చిన్నపిల్లల చేత భోగి పిడకలు పెట్టి దండలు వేయిస్తాము. పెద్దవాళ్ళందరూ తలంట్లో స్నానాలు చేసుకొని నలుగులు పెట్టుకొని కొత్త కొత్త డ్రెస్సులతో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ బాగా తయారయ్యి అందరూ ఒకరింటికి ఒకరు వెళ్ళి పలకరించుకొని వస్తారు. అందరము ఒక దగ్గర దేవుడిని దించుకొని బట్టలు పెట్టుకొని పెద్దవాళ్ళకి భోజీలు అవన్నీ ఇస్తాము. అందరము హ్యాపీగా అక్కడ సేపు ఎంజాయ్ చేస్తాము.
అందరూ కూడా మంచి మంచి నగలు, మంచి మంచి సారీలు, అన్ని ముచ్చట్లు అన్ని పేరెంటాల దగ్గర పెట్టుకుంటాం.
సంక్రాంతికి దేవుణ్ణి దించుతాం, చక్కగా పిండి వంటలు చేసుకుంటాము, చక్కగా అందరం కూడా సరదాగా ఉంటాము, తింటాము,
తింటాము, అందరికీ పంచుతాము,
అందరికీ పంచుతాము. మాకు పంచడం అంటే చాలా సరదా.
ఇది అందరము కూడా కలిసే సంక్రాంతి. మిగతా పండుగలన్నీ కూడా వస్తారు, రాకపోతారు, వాళ్ళ ఇళ్ళల్లో చేసుకుంటారు. కానీ ఈ సంక్రాంతి అన్నది ఆడపిల్లలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరితో కూడా కలిసి చేసుకుంటాము. అందరము కూడా ఒక ప్రేమ భావంతో ఉండి ఎవరిలోని ఏ విధమైన కల్మషాలు లేకుండా ప్రేమతో మేమందరము కూడా ఉండి ఈ సంక్రాంతిని అందరము కూడా జరుపుకుంటాము. మిగతా పండుగలకి రాకపోవచ్చు, కానీ ఈ పండగకి మాత్రం అందరూ వచ్చి అందరము కూడా మా ఆడపిల్లలు, అల్లుళ్ళు అందరూ కూడా వచ్చి మాకు సంతోషాన్ని ఇచ్చి వారు కూడా సంతోషంగా ఉండి సంతోషంతో వెళ్తారు ఈ పండగకి.
శ్రీగిరి నిలయ గిరిమయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరిమయ సర్వమంగళ జగమును చిరునవ్వులు పరిపాలించే జనని అనుమయకముగా కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మా వరమీయవే పరమేశ్వరి మంగళనాయక శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా గిరి నిలయ గిరిమయ సర్వమంగళ.
ఫోన్ ఇవ్వాలి నాయుడు అడిగారు. ఓకే.
హారతి అందాలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కర్పూర హారతి, సకల నిగమ జగత శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ.
ఇగో బలగవారు ఆడపిల్ల కట్నాలు ఇస్తారు, ఆడపిల్ల కట్నాలు.
ఇప్పుడు అన్ని వాయిస్లు ఇంతవరకు విన్నారు కదా. ఈ నెక్స్ట్ వచ్చే వాయిస్కే మా ఆడపిల్లలం అందరం కలిసి అవార్డు ఇస్తున్నాము.
ఎస్పెషల్లీ ఈ కనుమ రోజు మా ఆడపిల్లలంతా చక్కగా కూర్చొని ప్యాకెట్లు ఆడతారు. మా కోడళ్ళమంతా వంటగదిలో టైం అంతా స్పెండ్ చేస్తాం.